వైకాపా నాయకులు, అధికారుల ఒత్తిడి వల్లే ఎన్నికల ముందు ఉద్యోగానికి రాజీనామా చేశామని గుంటూరులో మాజీ వాలంటీర్లు ఆవేదన వ్యక్తం చేశారు. కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో మాజీ మహిళా వాలంటీర్లు వినతిపత్రం అందజేశారు. రాజీనామా చేయాలంటూ వైకాపా నాయకులు భయాందోళనకు గురి చేశారని ఆరోపించారు. ప్రభుత్వం తిరిగి తమను విధుల్లోకి తీసుకోవాలని మాజీ వాలంటీర్లు విజ్ఞప్తి చేశారు.
నేను ఫోర్ ఇయర్స్గా నుంచి నేను వాలంటీర్గా చేస్తున్నానండి. రెండు నెలల దాకా నేను నా ఏరియాలో నేను వర్క్ చేస్తూ వచ్చాను. ఎప్పుడు నాకు ఎన్ని ఇబ్బందులు కలిగినా కూడా నేను రాజీనామా అనేది ఎప్పుడు నేను చేయలేదండి. ఎలక్షన్ మూమెంట్లో మాత్రం నాకు ఫోన్ కాల్స్ రావడం జరిగిందండి. చాలా ఒత్తిడి చేశారని ఇబ్బంది పెట్టారు. మెయిన్ ఎమ్మెల్యే వాళ్ళండి, మీకు జాబ్ రిజైన్ చేస్తాను, రేపు మీకు జాబ్ ఇప్పిస్తామన్నారండి. మేము జా నేనైతే మాత్రం జాబ్ మీద ఆధారపడ్డానండి. నేను బయటికి వెళ్ళి చేయడానికి నాకు అవకాశం లేదు. ఒక పక్కన తండ్రిని చూసుకోవాలి, నా కొడుకును చూసుకోవాలి. సార్ దయచేసి మా గురించి ఆలోచించండి సార్, మాకు మాత్రం న్యాయం చేయండి సార్.
ఈ రాజకీయ ఒత్తిడి వల్లే చేయాల్సి వచ్చింది. దేనికి చేశాను అంటే నేను చేసినా చేయకపోయినా సరే మే ముప్పై ఒకటి తోటి టర్మినేట్ అయ్యిద్ది అని చెప్పని అన్నారు. రజనీ గారి ఆఫీస్ నుంచి వచ్చినాయి, ఇంకా తప్పక చేయాల్సి వచ్చింది. దానికోసం అని చెప్పని లాస్ట్ మినిట్లో ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు చేశాను నేను. అందుకే అంతేగాని అంతకుమించి ఏం లేదు. నేనైతే పార్టీ పరంగా చేసేదాన్ని అయితే ఫస్టే చేస్తాను కదా, ఫస్టే చేయలేదు నేను అది. ఇప్పుడు నాకు కుటుంబ పోషణార్థ కోసం నా నాకు చాలా ఇబ్బందిగా ఉంది. కానీ ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు ఎవరు కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఇప్పుడు మేము ఎవరికి చెప్పుకోవాలి? నేను కలెక్టర్ ఆఫీస్ నుంచి దగ్గర దగ్గర నెల నెల నుంచి తిరుగుతున్నాను. ఇప్పుడు ఈ ప్రజా వేదిక పైన ఇవ్వాల్సి వచ్చింది, అర్జీ ఇవ్వాల్సి వచ్చింది.